వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ మేనిఫెస్టో ఈరోజు రిలీజ్ చేస్తున్నారు ఒక మేనిఫెస్టోకి విలువ ఇచ్చిన వ్యక్తి పార్టీ పరంగా ఎవరన్నా ఉన్నారు అంటే ఈ సుదీర్ఘ స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రమైనా అది ఒకటి జగన్మోహన్ రెడ్డి అని గర్వంగా చెప్పవచ్చు తొంభై తొమ్మిది శాతం ఇచ్చిన హామీలని మేనిఫెస్టోలో పెట్టిన పథకాలని అమలుపరిచిన వ్యక్తి ఏకైకం వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో ఎలా నమ్మకం కుదిరిందంటే ఈసారి ఎన్నికల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి హామీలు ఇవ్వబోతుంది ప్రజల గురించి ఆలోచించి ప్రజలకు ఉపయోగపడే విధంగా పథకాలు ప్రవేశపెట్టబోతున్నారు అని ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు అంటే ఊరికే ఏదో చెప్పారు విన్నాము మర్చిపోయాము ఇతర పార్టీలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఏదైతే పొందుపరుస్తారో ఏదైతే చెప్తారో తప్పకుండా అది చేస్తారు నెరవేరుస్తారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆ విధంగా జగన్ ఉన్న మాట మీద గురి ఈ సందర్భంగా రేపు మధ్యాహ్నం ఒంటి గంటకి వెంకటగిరి రావటం మా అందరికీ ఎంతో సంతోషదాయకం రేపటి నుంచి హెలికాప్టర్ ప్రచారం అంటే ఎక్కువ అసెంబ్లీలు కవర్ చేయాలంటే హెలికాప్టర్లో రోజుకి మూడు నియోజకవర్గాలు కవర్ చేస్తూ చివరికి వచ్చేకి నాలుగు కూడా చేస్తారు ఆ క్రమంలో రేపు ఉదయం మొదట్టి తాడిపత్రి అనంతపూర్ జిల్లాలో రెండవది మన వెంకటి తిరుపతి జిల్లాలో మూడోది కందుకూరు నెల్లూరు జిల్లాలో పెట్టడం జరిగింది ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మేనిఫెస్టో ద్వారా శుభవార్త తెలియజేస్తూ దానికి కొనసాగింపుగా రేపు ఇక్కడ జరగబో సభలో ప్రజలకు వివరించడం జరుగుతుంది ఆ క్రమంలో మన వెంకటగిరికి మన నియోజకవర్గానికి ఇది వరకు వచ్చినప్పుడు కూడా అడిగినవి అడగనివి వరాలు గుర్తించారు మన అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కొన్ని వెంటనే ఆచరణ రూపొందాల్సింది కొన్ని పేపర్ వాళ్ళు జరిగింది కొన్ని ఇంకా జరగాల్సి ఉన్నాయి కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే రాబోతుంది ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేర్తాయని ప్రజలందరికీ తెలియజేస్తున్నాం మొన్న మొన్నటి మొన్న నామినేషన్ ఘటనలో వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ భారీ సంఖ్యలో వచ్చి ఇక్కడ అభ్యర్థిగా నేను నామినేషన్ వస్తుంటే మద్దతు తెలిపి నియోజకవర్గ మొత్తానికి తెలియజేశారు ప్రజలందరూ ఏ వైపు ఉండాలో ఎవరి వైపు ఉండాలో ఏ పార్టీ వైపు మా కీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఎలా ఉంటుందో చాలా తక్కువ సమయంలో తక్కువ టైం కూడా స్పెండ్ చేయగలిగా అయినా కూడా నిన్న ఈ న్యూస్ బయటకు వచ్చినప్పటి నుంచి అన్ని మండలాల నుంచి ఉత్సాహంగా చూపిస్తున్న అభిమానులకు ప్రజలకు నాయకులకు అందరికీ ఆహ్వానం పలుకుతూ ఎండ తీవ్రత వల్ల తగు చర్యలు కూడా తీసుకుంటూ పెద్దలందరూ కూర్చొని మాట్లాడుకొని తగు జాగ్రత్తలు సౌకర్యాల గురించి మాట్లాడుకోవడం జరిగింది రేపు ఒంటి గంట పదిహేను నిమిషాలకు మన కాలేజ్ గ్రౌండ్లోని హెలిపాడ్లో చెప్పారు ఒకసారి కల్లా జనార్దని గారి స్టాసీ ఎదురుగా బస్సులో నుంచి ప్రసంగిస్తారు బస్సు మీద అంటే పబ్లిక్ మీటింగ్ అంటే స్టేజ్ అనేది ముందుకు

మా ఆహ్వానంగా అంటే పోటీలు పడని ఇంకా మేము తగ్గించాల్సి వస్తుంది ఎలా ఉన్న చూడటానికి అసలు వెంట కూడా ఎవరికి తిరిగి బిందెలలాగే భావిస్తుంది అయినా మా జాగ్రత్తలు అంటే కాబట్టి జాగ్రత్తగా వెళ్ళండి ఆరోగ్యం కూడా మాకు ముఖ్యం మంచి రోజుల ముందున్నాయి మరో ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు మన గారు కొనసాగుతూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల క్షేమాన్ని రోజులు మంచి పాల అందిస్తారు ఏడు సంవత్సరాలు ఇంకా ముందు కూడా అందిస్తారని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి అవమాన పరకు సెలవుస్తుంది